Next class sumif, sum product and countif. So first one sumif తీసుకుందాము. ఆల్రెడీ సమ్ అంటే మీకు ఐడియా ఉంది కదా, అడిషన్కి యూజ్ చేస్తాము. మార్క్స్ టేబుల్ ఎక్స్ప్లెయిన్ చేశాను. First value is to last value mention చేస్తే ఆటోమేటిక్గా మనకు సమ్ వస్తుందని ఫార్ములా ఐడియా ఉంది కదా. Equals to sum bracket first one is to last one. If అంటే జనరల్గా కండిషన్, ఇంగ్లీష్ వర్డ్ if ఉంటుంది కదా, ఇఫ్ అంటే condition, if you don't mind, if you attend, if. అదే వర్డ్ ఇక్కడ కూడా యూజ్ చేసుకుందాం మనం. If some, if some కావాలి కానీ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న వాల్యూస్ మొత్తాన్ని టోటల్ చేయాలి అనుకుంటే equals to sum bracket first one is to last one. So first one ఏముంది, B two is to B fifteen. So total values వచ్చేస్తాయి five plus six plus eight plus up to sixty seven వరకు. బట్ if ఉంది ఇక్కడ, ఇఫ్ అంటే ఏంటి, కండిషన్ అంటే అన్నీ కాదు, మనకు సమ్ కావాలి కానీ అన్నీ అక్కర్లా, ఓన్లీ వన్ ఐటమ్ డీటెయిల్సే కావాలి. ఓన్లీ సిపియూస్ ఎన్ని ఉన్నాయి, ఓన్లీ మానిటర్స్ ఎన్ని ఉన్నాయి, ఓన్లీ మౌస్లు ఎన్ని ఉన్నాయి, అలా ఇండివిజువల్గా కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ మనం ఏం చేయొచ్చు, ఇక్కడ రిపీటెడ్ వాల్యూస్ అన్నిటిని ఇక్కడ మనం సింగిల్ సింగిల్గా టైప్ చేసుకొని రిపీట్ టైటిల్స్ అన్నిటిని కూడా సింగిల్గా టైప్ చేసుకొని ఇక్కడ ఫార్ములా అప్లై చేస్తాము. Is equals to sum if open bracket range, range అంటే ఆ లిస్ట్ ఎక్కడ ఉంది మెన్షన్ చేసుకుంటాం. Then comma criteria, అందులో మనకు పర్టిక్యులర్గా కావాల్సిన ఐటమ్ ఏంటి. Then comma sum range, sum చేయాల్సిన రేంజ్ ఎక్కడుంది అంటే సమ్ చేయాల్సిన వాల్యూస్ ఏ కాలంలో ఉన్నాయి. డైరెక్ట్గా కాలం పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఎంటైర్ కాలం కాబట్టి B is to B, A is to A అంటే ఎంటైర్ అని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Close the bracket, then enter. See once again equals to sum if open bracket select list range, then comma then criteria, అందులో మనకు కావాల్సిన పర్టికులర్ టైటిల్ కామా సమ్ చేయాల్సిన రేంజ్ ఎక్కడుంది, ఎంటర్. సో వర్షన్స్తో సంబంధం లేదు చూడండి, నేను చెప్పే ఆప్షన్స్ అన్నీ కూడా వర్క్ ఏరియాలోనే చేసుకుంటాం, మెనూస్కి ఏం వెళ్ళట్లేదు కాబట్టి ఇవన్నీ ఏ వర్షన్లో అయినా చేసుకోవచ్చు. Twenty four, twenty five upcoming versions ఏవైనా సరే ఫార్ములాస్ కామన్గా ఉంటాయి. సో ఇప్పుడు ఈ లిస్ట్లో మనకు టోటల్గా మనం సిపియూస్ ఒక థర్టీ సిపియూస్ పర్చేజ్ చేసాం, మౌస్లో ఒక త్రిబుల్ వన్ అండ్ మానిటర్లో ఒక సిక్స్టీ టూ, ఇలా ఎన్ని క్వాంటిటీస్ అనేది మనం మెన్షన్ చేసుకోవచ్చు, టోటల్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా తీసుకుంటే రెగ్యులర్గా మెటీరియల్ పర్చేజ్ చేసే వాళ్ళకు ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఆఫీస్లోనే మీరు అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నారు, అకౌంటెంట్గా వర్క్ చేసినప్పుడు డైలీ పే పేమెంట్స్ అనేవి చేస్తూ ఉంటారు. ఏ రీజన్కి ఏ బిల్కి ఎంత పే చేశారు ఎప్పటికప్పుడు ఏం చేస్తారు, డేట్ మెన్షన్ చేసుకుంటారు, బిల్ నేమ్ మెన్షన్ చేసుకుంటారు, బిల్ ఏంటి అమౌంట్ ఏంటి అన్నది మెన్షన్ చేసుకుంటారు. సో వన్ మంత్ తర్వాత మీరు మొత్తం కలిపి చెప్పాలి. ఎగ్జాంపుల్ ఆఫీస్ రెగ్యులర్గా ఏముంటాయి మనకు, అవన్నీ కూడా ఎంటర్ చేసి పెట్టుకోవచ్చు. లైక్ ఎగ్జాంపుల్ క్యాంటీన్ బిల్స్ కావచ్చు, ఫ్యూల్ బిల్స్ కావచ్చు, సింపుల్ సింపుల్వి తీసుకుంటే. అదే ఒకటి ఏదైనా రెస్టారెంట్ అనుకుందాం. రెస్టారెంట్ అనుకుంటే డైలీ మెటీరియల్ కిచెన్ మేనేజర్ ఉంటాడు, డైలీ మెటీరియల్ తెప్పిస్తూనే ఉంటాడు. వెజిటేబుల్స్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, టిష్యూ పేపర్స్, what ever ఏవైనా సరే రెగ్యులర్గా తెప్పించేవన్నీ ఆ రోజు మెన్షన్ చేస్తారు. ఏ డేట్కి తెప్పించారు, నేమ్ ఏంటి, ఐటమ్ నేమ్ ఏంటి, ఏం తెప్పించారు, అమౌంట్ ఎంత అయింది. ఆఫ్టర్ వన్ మంత్ టోటల్ చేసి చెప్పాలి కదా, టోటల్ రేషన్ కాస్ట్ ఎంత అయింది, టోటల్ వెజిటేబుల్ కాస్ట్ ఎంత అయింది, టోటల్ వాటర్ బాటిల్స్కి ఎంత అయినాయి అంటే ఇండివిజువల్గా అన్నీ కూడా మెటీరియల్ కాస్ట్ అంతా కూడా మళ్ళీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు ఇది చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ మనకు ఐటమ్ నేమ్స్ మెన్షన్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, మెటీరియల్ తెప్పిస్తూ ఉంటారు, సిమెంట్ కావచ్చు, ఇసుక ట్రిప్స్ కావచ్చు, ఐరన్ కావచ్చు, లేబర్ ఛార్జెస్ కావచ్చు, పే చేసినప్పుడల్లా మెన్షన్ చేసుకుంటూ ఉంటారు. ఆఫ్టర్ వర్క్ బిల్డింగ్కి వెళ్ళేటప్పుడు టోటల్ సిమెంట్ కాస్ట్ ఎంత అయింది, టోటల్ ఐరన్కి ఎంత అయింది, సో ఇవన్నీ కూడా మనకు ఇండివిజువల్గా మెన్షన్ చేయాల్సి వస్తు వచ్చినప్పుడు ఇది చాలా వరకు హెల్ప్ అవుతుంది. So see once again is equals to simple sum if open bracket range criteria sum range. Range అంటే ఎక్కడుంది లిస్టు, then comma criteria, అందులో మనకు కావాల్సిన పర్టికులర్ కామా సమ్ చేయాల్సిన రేంజ్ ఎక్కడుంది, close bracket, then enter. Okay, so select చేసుకొని కార్నర్కి వెళ్తే మనకు ప్లస్ సింబల్ వస్తుంది. ఇది చాలామందికి తెలియదు, ఇలా డ్రాగ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఇలా మూవ్ చేస్తూ ఉంటారు. సో అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కార్నర్లో ఒకటి డాట్ ఉంటుంది, ఎగ్జాక్ట్లీ డాట్ దగ్గరికి మూవ్ చేస్తే ప్లస్ సింబల్ వస్తుంది. క్లిక్ చేసి డ్రాగ్ చేయొచ్చు, లేదంటే డబల్ క్లిక్ ఇవ్వచ్చు. Next one individual rate enter చేస్తున్నాను. ఒక సిపియు కాస్ట్ నాకు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పడ్డది అనుకుందాం. మౌస్ ఒక టూ ఫిఫ్టీ అనుకుంటున్నాను, మానిటర్ ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు టోటల్ బిల్ కావాలి, ఎంటైర్ బిల్ ఏంటి. నార్మల్గా అయితే మనం ఏం చేయాలి, equals to thirty into fifteen thousand or F F two into G two. మళ్ళీ ఆ మొత్తానికి అన్నిటికీ అప్లై చేసేసి మళ్ళీ గ్రాండ్ టోటల్ చేయాలి. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా గ్రాండ్ టోటల్ చేయడానికి మనకు next formula sum product, sum product open bracket, just ఆ ఏరియా మొత్తాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు వితౌట్ టైటిల్. టైటిల్ సెలెక్ట్ చేయొద్దు, టెక్స్ట్ని క్యాలిక్యులేట్ చేయలేం కాబట్టి. సో నేను ఇక్కడ థర్టీ టు సిక్స్టీ టూ ఈ వాల్యూస్ ఎక్కడి వరకు ఉన్నాయో ఎక్కడి వరకు సెలెక్ట్ చేస్తున్నాను. Then comma next ఏంటి rates. See once again is equals to sum product open bracket array one అంటే క్వాంటిటీస్ కామా అరే టూ అంటే రేట్స్. అంటే ఇది ఎలా ఆన్సర్ ఎలా వచ్చింది అంటే thirty into fifteen thousand plus triple one into two fifty plus sixty two into four thousand five hundred. అంటే అడిషన్ జరుగుతుంది, మల్టిప్లికేషన్స్ కూడా జరుగుతుంది. So that is sum product. Next one count if కూడా, కౌంట్ if కూడా ఇక్కడే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, అది కూడా చిన్న ఫార్ములానే. సో ఏ ఐటమ్ ఎన్ని టైమ్స్ రిపీట్ అయింది కావాలి నాకు. ఇప్పుడు సిపియు అనేది ఎన్ని టైమ్స్ పర్చేజ్ చేసాం, is equals to count if. Count అనేది బేసిక్లో బేసిక్స్లో వస్తుంది, అది ఎన్ని సెల్స్ ఉన్నది కౌంట్ చేస్తుంది.
ఇక్కడ ఏ టైటిల్ ఎన్ని టైమ్స్ రిపీట్ అయ్యింది అనేది కౌంట్ చేస్తుంది. Just two points, count if bracket range అంటే లిస్ట్ ఎక్కడుంది, కామా ఆ లిస్ట్లో మనకు కావాల్సిన టైటిల్ ఏంటి, టైటిల్ are value whatever. చూడండి సిపియు ఫోర్ టైమ్స్ వచ్చింది, మౌస్, మానిటర్ ఏదైనా తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ మార్క్స్ టేబుల్ ఉంది, పాస్ అండ్ ఫెయిల్, ఎంతమంది పాస్ అయ్యారు ఎంతమంది ఫెయిల్ అయ్యారు. టెన్ మెంబర్సే ఉన్నారు కాబట్టి మనకి ఈజీ, ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు చాలా వరకు హెల్ప్ అవుతూ ఉంటుంది. కౌంట్ if range ఎక్కడుంది, కామా ఆ రేంజ్లో మనకు కావాల్సిన పర్టికులర్ ఏంటి. గ్రేడ్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఒక స్కూల్ లిస్ట్ తీసుకుంటే ఏ గ్రేడ్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బి గ్రేడ్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదంటే సమ్ పర్సంటేజ్ ఫిఫ్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈజీగా అక్కడ కౌంట్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా ఎక్కువగా అంటే అటెండెన్స్కి చాలా యూస్ఫుల్. అటెండెన్స్ ప్రెజెంట్ ఆబ్సెన్స్ అని ఉంటాయి. జనరల్గా ఏం చేస్తాం, ప్రెజెంట్కి పి అని ఆబ్సెంట్కి ఏ అని మెన్షన్ చేస్తారు. ఫైనల్గా టోటల్ ఎన్ని ప్రెజెన్స్ ఉన్నాయి అంటే ఎన్ని పీలు ఉన్నాయి, ఎన్ని ఏలు ఉన్నాయి. సో వీటికి అటెండెన్స్ లిస్ట్ అంటూ నేను మళ్ళీ ఒకటి సపరేట్ క్లాస్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఫార్ములా మాత్రం చూసుకోండి. ఎగ్జాంపుల్ ఇక్కడ వాల్యూస్ వైజ్గా తీసుకుంటే టోటల్ నాకు పాస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పాస్ ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్లో ఎంతమంది పాస్ అయ్యారు, equals to count if bracket range ఎక్కడి వరకు ఉంది, then comma ఆ రేంజ్లో మనకి ఏం కావాలి, ఇక్కడ ఎక్కడ టైటిల్ లేదు, పాస్ అనేది చూస్ చేసుకోకూడదు ఎందుకంటే ఇందులో ఉన్న టైటిల్సే తీసుకోవాలి, ఇక్కడ ఓన్లీ నంబర్సే ఉన్నాయి. సో స్పెషల్ లెటర్స్ మనం మెన్షన్ చేసేటప్పుడు ఇన్వర్టెడ్ కామర్స్లో తీసుకుంటాం. మనకేం కావాలి, గ్రేటర్ దెన్ థర్టీ ఫోర్ కావాలి, అంటే థర్టీ ఫోర్ కన్నా ఎక్కువ వచ్చినాయి. థర్టీ ఫైవ్ అనేది పాస్ మార్క్స్ అని డిసైడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ సి నైన్ మెంబర్స్ పాస్ అయ్యారు. సో ఇక్కడ ఈ వాల్యూ దగ్గర మనం మెన్షన్ చేయొచ్చు, ఫిఫ్టీ ప్లస్ అనుకుంటే ఫిఫ్టీ మెన్షన్ చేయొచ్చు, సెవెంటీ ఫైవ్ అనుకుంటే సెవెంటీ ఫైవ్ మెన్షన్ చేసుకోవచ్చు. That is count if. అంటే ఎలాంటి టేబుల్స్కైనా సరే మనకి ఇది ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ప్రైజ్ లిస్ట్ ఉంది, ఫైవ్ థౌజండ్ పెట్టుకున్నాం మనం, ఫైవ్ థౌజండ్ కన్నా అబవ్ వచ్చినవి ఎన్ని వాల్యూస్ ఉన్నాయి. సో సింపుల్గా కౌంట్ if అనేది చేసుకోవచ్చు. Clear? That is sum if, sum product and count if. Thank you.